విజయవాడ మహోత్సవం టాలెంట్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు రితికా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి నంది అవార్డు మహోత్సవాలు చాలా విజయవాడలో పలువురు ప్రముఖులు వాసుపల్లి దానయ్యకు బెస్ట్ ప్రొడ్యూసర్గా నంది అవార్డు గ్రహీతగా రెండు ఇరవై నాలుగుకు బెస్ట్ నంది అవార్డు గ్రహీత ఎన్నికయ్యారు దీంతో పాటు పలువురు నంది అవార్డు గ్రహీతులుగా ఎన్నికయ్యారు На моем сердце билось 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 На моем сердце билось

ఏసీలు మూడు ఉన్నాయి కానీ ఏసీలు రావట్లేదు అంతే తేడా అండ్ నెక్స్ట్ రితిక ఫౌండేషన్ ప్రెసెంట్ బెస్ట్ నంది అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రౌడ్లీ ప్రెసెంట్ లో ఓకే మాట్లాడతారా అవునవును ఇద్దరు పిల్లలు డ్యాన్స్ చేసిన వాళ్ళు మన గగనశ్రీ అండ్ హంసిక హంసిక ఇద్దరు అంటే ఒకసారి పైకి వచ్చేయండి స్టేజ్ మీదకి చాలా అద్భుతంగా వేస్తారు కదా వీళ్ళు డాన్స్ చాలా బాగా చేస్తారా ఇస్తారా అందరూ కెమెరా పెట్ అలాగే నెక్స్ట్ అవార్డు అందుకోపోయేవారు బెస్ట్ గాంధీ అవార్డు ట్వంటీ ట్వంటీ ఫోర్ బ్రౌండ్